నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల పరిధిలోని కురుమూర్తి గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీఓ మాట్లాడుతూ ఆ మహనీయుడు ద్వారా మనకు స్వాతంత్రం వచ్చిందని, ఆయన చేసిన సేవలు నేటికి మరపురానివని అన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను ఎంపీఓ పి అనిల్ కుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి సాదత్ అలీ శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఫీల్డ్ అసిస్టెంట్ జి భాస్కర్, నాయకులు భాస్కర్ గౌడ్, వెంకటేష్, భరత్ రెడ్డి, సురేష్, బాలస్వామి, గ్రామ నాయకులు, అంగన్వాడీ టీచర్లు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి పుట్టిన సందర్భంగా మొదటగా గాంధీ మహాత్మునికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనము ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు అక్టోబర్ 2న గాంధీ మహాత్మునికి మనకు స్వాతంత్రం తెచ్చి మనకు 1947 ఆగస్టు 14వ తేదీన ఇతని కారణం చేతనే మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఆ జాతీయ మహాత్మునికి మన స్వాతంత్ర ఉద్యమంలో ముఖ్య కారకుడు మన మహాత్మా గాంధీ. ఉప్పు సత్యాగ్రహంలో కూడా మనకు ఎన్నో బ్రిటిష్ కాలం లోపల ఎన్నో త్యాగాలు చేసి మనకు స్వాతంత్రం తెచ్చినారు. కాబట్టి ఆ మహాత్మునికి నివాళులు అర్పించి ప్రతి సంవత్సరం ఎప్పట్లాగానే అతనికి నివాళులు అర్పించి మనము గ్రామ పంచాయతీ నందు గ్రామ సభ ఏర్పాటు చేసుకోవాలని మనకు చట్టంలో కూడా పైనుండి ఆదేశాలు వచ్చినాయి. కాబట్టి ఈరోజు అటు గ్రామ సభల లోపల మా స్వచ్ఛతే సేవ సెప్టెంబర్ 15 నుండి ఈ అక్టోబర్ 2 వరకు లాస్ట్ రోజు గ్రామ సభ చేయాలని, అటువంటి ఫోటోలు కూడా మనము కేంద్ర ప్రభుత్వం నుంచి నిర్ణయించబడిన యాప్లో కూడా ప్రతిరోజు పొందుపరచడం జరుగుతుంది. అటు సందర్భంలో కూడా పారిశుద్ధ్య కార్మికులకు కూడా సన్మానము చేయడం జరిగింది. అదేవిధంగా మనకు 2025-26 గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక గురించి కూడా ఈ గ్రామ సభలో చర్చించడం జరిగింది. అదేవిధంగా ఉపాధి హామీ పథకం లోపల 2024-25 సంవత్సరానికి కూడా ఏమేం పనులు గుర్తించాలి అనే విషయం పైన కూడా ఇట్టి గ్రామ సభలో చర్చించడం జరిగింది.
ఓకే.
ఫోన్.